Kathamanjari శ్రావ్య సంచిక సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు. కథామంజరి జన్మదిన సంచిక నేటి యువత కథల పోటీలో ప్రోత్సాహక బహుమతి పొందిన కథ ఆర్ట్ ఆఫ్ లీవింగ్. రచన డాక్టర్ ఎమ్ సుగుణరావు గారు. పఠనం భమిడిపాటి శరత్ జ్యోత్స్న. దేవరాజసేవ్యమూర్ధనీ కీర్ణలోచనే ఆ ఆ భావబీజగణ్యవాహినీ నిత్యనూతనే ఆ ఆ. పాట లీలగా మనసుని తాకింది. మంచం మీద నుంచి దిక్కున లేచింది. ఎక్కడ్నుంచి ఈ గంధర్వగానం అనుకుంది అరుంధతి, ఇంకా వదలని నిద్రమత్తులో. అప్పుడు గుర్తొచ్చింది, ఇంట్లోంచే ఆ వీణావాదనం గానం. రెండు రోజుల క్రితం బెంగుళూరు నుంచి వచ్చిన కూతురు ఇందువదన ఇంటికి రాగానే స్టోర్ రూంలో మూలన పడేసిన వీణని బయటికి తీసి శుభ్రం చేసింది. వదలైన తీగల్ని సవరించింది. వీణ సాధన మొదలుపెట్టింది. ఎంతకాలమయింది ఇంట్లో వీణమోగి? మదిలోనే వీణమోగినట్టయింది అనుకుంది. చాలా కాలం తర్వాత పగలు ఎంత మత్తుగా పడుకుంది. ఆ నిద్రకి కారణం కూతురు వచ్చిన సంతోషం. గోడ గడియారంలో ఐదు చూపిస్తోంది. అయ్యో, ఆయనకి కాఫీ ఇవ్వాలి అనుకుంటూ కిచెన్లోకి వెళ్ళింది. మూడు కప్పుల కాఫీ కలిపి డ్రాయింగ్ రూంలోకొచ్చింది. అప్పటికే భర్త కేశవరావు క్లబ్కి వెళ్లడానికి తయారవుతున్నాడు. కాఫీ కప్పు అందుకుంటూ, నీ మెయిల్కి ఒక అబ్బాయి బయోడేటా ఫోటోలు పంపాను, అతగాడికి బెంగుళూరులోనే ఉద్యోగం అంటూ గబగబా కాఫీ తాగేసి బయటికి నడిచాడు. భర్త తనకెప్పుడూ ఒక రోబోలా కనిపిస్తాడు. కారు కదిలిన చప్పుడైంది. అతడి ముప్పై ఐదేళ్ల ఫార్మా కంపెనీ ఉద్యోగంలో తన ఆఫీసు, టూర్లు ఇంతే. పెళ్లిచూపుల్లో టయ్యి టక్కుతో దర్శనమిచ్చి సినిమా హీరోలా ఉన్నాడనుకున్నారు తను, తన తల్లిదండ్రులు. అయితే తరువాత తన వైవాహిక జీవితంలో అతను జీరోగానే మిగిలిపోయాడు. పేరుకి భర్త, ఇద్దరు పిల్లలకు తండ్రి, అంతే. అయినా అదంతా గతం. ఇహంలోకి వచ్చి కూతురు పాడుకుంటున్న గదిలోకి నడిచింది. కూతురి మెడ వెనక నుంచి చేతులు వేసి ముద్దు పెట్టుకుంది. పాట అయిపోయింది కాబోలు, చాలా హాయిగా ఉందమ్మా అంది కూతురు తల్లి మెడ చుట్టూ చేతులేసి. సరే, నాన్నగారు నీకు పెళ్లి సంబంధం చూశారు, ఫోటోలు బయోడేటా చూపిస్తాను ఏ అంది అరుంధతి. తల్లి మాటలు విని ఏ సమాధానమో చెప్పకుండా వీణను గదిలో ఒక మూల జాగ్రత్తగా పెట్టి తల్లి పక్కగా వచ్చి కూర్చుంది.
అరుంధతి ఫోటోలు బయోడేటా కూతురుకు చూపిస్తోంది. చూపించిన తర్వాత ఆమె మొహంలోకి చూసింది. ఏ భావమూ లేదు. బాగున్నాడు గదా, పైగా మంచి జీతం అంది అరుంధతి. ఇందువదన ఏమీ సమాధానం చెప్పకుండా మౌనంగా ఉండిపోయింది. ఏమిటే ఏమీ మాట్లాడవు, నచ్చలేదా అంది అరుంధతి రెట్టిస్తూ. మళ్లీ నిర్లిప్తంగా ఉండిపోయింది ఇందువదన. ఏమిటే, ఎవరినైనా ప్రేమించావా అంది అరుంధతి కూతురి మొహంలోకి చూసి. తల్లి మాటలకు అవునన్నట్టుగా తల ఊపి, ఒక అబ్బాయితో సంవత్సర కాలంగా రిలేషన్లో ఉంటున్నాను అంది. ఆ మాటలకు అరుంధతి షాక్ తగిలినట్టుగా మొహం పెట్టి, రిలేషనేమిటి అంది. అదే సహజీవనం. అంటే? మళ్లీ ప్రశ్నార్థకంగా మొహం పెట్టింది అరుంధతి. ఏమీ తెలియనట్టు మాట్లాడతావేంటమ్మా? ఈ కాలంలో మా మిలీనియల్ యూత్లో ఇలాంటి రిలేషన్షిప్లే ఎక్కువ. మిలీనియల్ ఏమిటే అంది అరుంధతి. మేము మిలీనియల్స్, మీరు మిలీనియల్స్ కాదు గదా అంది ఇందువదన. అయితే మేమెవరం అంది అరుంధతి. ఇందువదన చెప్పడం ప్రారంభించింది. నైన్టీన్ ట్వంటీ ఎయిట్ నుంచి నైన్టీన్ ఫార్టీ ఫైవ్ వరకు సైలెంట్ జనరేషన్. ఆ తర్వాత నైన్టీన్ ఫార్టీ సిక్స్ నుంచి నైన్టీన్ సిక్స్టీ ఫోర్ వరకు baby boomers, nineteen sixty five నుంచి నైన్టీన్ ఎయిటీ వరకు జనరేషన్ ఎక్స్, మిలీనియల్స్ అంటే నైన్టీన్ ఎయిటీ వన్ నుంచి nineteen ninety six, generation Z nineteen ninety seven నుంచి టూ థౌజండ్ అండ్ లెవెన్ వరకు, ట్వంటీ ట్వెల్వ్ నుంచి నేటి వరకు జనరేషన్ ఆల్ఫా అంది. అయితే ఈ రిలేషన్షిప్ పార్ట్నర్షిప్ మీ మిలీనియల్స్ నుంచే మొదలైందా అంది అరుంధతి. అవునమ్మా, ఇంతకీ ఏమైందే? ఏమవుతుంది, ఇద్దరం ఒకే ఆఫీసు, లంచ్ బ్రేక్లో టీ బ్రేక్లో కబుర్లు, అప్పుడప్పుడు ఓ సినిమాకు ఇంకా షాపింగ్కు. అయితే అతగాడెప్పుడూ బెటర్ చాయిస్ కోసం చూస్తూ ఉంటాడు. అంటే? అర్థం కానట్టు చూసింది అరుంధతి. ఐఐటి ఖరగ్పూర్, ఐఐఎం అహ్మదాబాద్లో చదివి ఆ తర్వాత విప్రోలో చేరాడు. ఆ తర్వాత మరింత ప్యాకేజీ వస్తుందని వేరే కంపెనీకి మారాడు. ఆ తర్వాత టీసీఎస్, దాని తర్వాత మా కంపెనీలో గ్రూప్ హెడ్. అయితే ఇప్పుడు ప్యాకేజీ బాగుందన్నమాట అంది అరుంధతి. ఏమో, ఇంకో కంపెనీ మంచి ఆఫర్ ఇస్తే వెళ్ళిపోయే ఉద్దేశం ఉన్నట్టుంది అంది ఇందువదన. మంచిదే కదే, మంచి అవకాశాలను అందిపుచ్చుకోవాలి. ఇంకేమిటి ప్రాబ్లం? వాళ్ల పెద్దవాళ్లు మేము కూర్చుని మాట్లాడుకుంటాం అంది అరుంధతి.
అమ్మా, కంగారు పడకు, ముందు నేను చెప్పేది విను. అయితే అతనికి కొన్ని నిశ్చితమైన అభిప్రాయాలున్నాయి. వాటినే పట్టుకుని వాదిస్తాడు. తన మాటే నెగ్గాలనుకునే రకం. అలా మా ఇద్దరి మధ్య ఒక విషయంలో అభిప్రాయ భేదం వచ్చింది అంది. ఆ మాటలకు అరుంధతి ఆశ్చర్యంగా చూసి, ఏ విషయం అంది. డింక్ అంది ఇందువదన. డింక్ అంటే? మళ్లీ ప్రశ్నార్థకంగా మొహం పెట్టింది అరుంధతి. డింక్ అంటే తెలీదా అమ్మా నీకు? ఈ మధ్యకాలంలో మా యూత్లో తరచుగా వినిపించే పదం. అంటే డబుల్ ఇన్కమ్, నో కిడ్స్. అయ్యో, అంత సంపాదిస్తూ కూడా అదేమి ఆలోచనే? బహుశా కొంతకాలమేమో. అతని మాటల్లో ఏమన్నా పరమార్థముందేమో అంది అరుంధతి. ఏమోనమ్మా, అసలు పిల్లలే వద్దు అంటున్నాడు. హాలు లేదు చూలు లేదు, కొడుకు పేరు సోమలింగం. ఆ మాటలు చెప్పి చిన్నగా నవ్వింది అరుంధతి. ఇందువదన కూడా తల్లి నవ్వుతో శృతి కలిపింది. అరుంధతి చెప్పడం మొదలుపెట్టింది. మా కాలంలో పిల్లలు పుట్టకపోతే వ్రతాలు నోములు చేసేవారు. గుళ్ల చుట్టూ ప్రదక్షిణాలు, స్వామీజీల్ని బాబాల్ని దర్శించడం, ఆ తర్వాతి కాలంలో ఐవీఎఫ్, సంతాన సాఫల్య కేంద్రాల చుట్టూ తిరిగేవారు. మరిప్పుడు ఇదేమిటో ఈ డింక్ అంది అరుంధతి. తల్లి మాటలకు సమాధానం చెప్పకుండా మౌనంగా ఉండిపోయింది ఇందువదన. ఇంతకీ ఏమైందే మీ రిలేషను? బ్రేకప్ అయ్యేలా ఉందమ్మా. ఎందుకంటే అతగాడెప్పుడు బెటర్ ఆప్షన్ కోసం వెళ్తాడని చెప్పాను కదా. అయితే ఓపెన్గానే ఉంటాడు. నాతో రిలేషన్కి రాకమునుపు ఇంకో అమ్మాయితో పరిచయం ఉండేదిట. ఆవిడ పొడుగ్గా సన్నగా ఉండేది. మరైతే ఆ అమ్మాయితో ఎందుకు బ్రేకప్ అయ్యాడు అంది అరుంధతి కూతురి మొహంలోకి పరిశీలనగా చూసి. తనే చెప్పాడు, తనది ఫోటోజెనిక్ ఫేస్ కాదట. ఓహో, అలా కూడా ఆలోచిస్తాడన్న మాట అతగాడు. అయితే ఇద్దరు కూర్చుని ప్రశాంతంగా మాట్లాడుకోవచ్చు కదే అంది అరుంధతి. ఒకదాని తర్వాత ఒకటి ఉద్యోగాలు మారుతున్నవాడు, రిలేషన్షిప్లో అమ్మాయిల్ని మారుస్తున్నవాడు, నాకన్నా మంచి అమ్మాయి ఎవరైనా తారసపడితే మాది బ్రేకప్పే అవుతుంది కదమ్మా. ఎందుకంటే నువ్వు నాకు మెయిల్లో వచ్చిన అబ్బాయి ఫోటోలు బయోడేటా చూపించావు కదా, ఆ ఫోటోలు ఎవరివో తెలుసా నీకు అంది ఇందువదన. ఎవరివి అంది ఆశ్చర్యంగా చూసి. ఇంతవరకు నీతో ముచ్చటించిన నేను బ్రేకప్ చేసుకోబోతున్న నా పార్ట్నర్వి అంది క్లుప్తంగా.
ఓ అంటూ ఆశ్చర్యంగా చూసి, ఈరోజు ఉదయమే మ్యాట్రిమనీలో ఆ ప్రపోజల్ వచ్చింది. అంటే నీకు బ్రేకప్ చెప్పబోయే అబ్బాయి తనకి తెలియకుండానే మళ్ళీ తన బయోడేటాను పంపాడన్నమాట అంది అరుంధతి అయోమయంగా. అది విషయం. ఇప్పుడు నీకు అర్థమైంది కదా నా బాధేంటో. అయితే ఇంకో ముఖ్యమైన విషయం నీకు చెప్దామని, మరి నువ్వు నాన్న ఎప్పుడైనా కూర్చుని మాట్లాడుకున్నారా అమ్మా అంది. ఆ మాటలకి తలొంచుకుంది అరుంధతి. నువ్వు ఎంఏ చదువుకున్నావు, పైగా ఇంగ్లీష్ లిటరేచర్. పెళ్ళయ్యే వరకు సంగీత కచేరీలు చేసేదానివి. పెళ్ళవ్వగానే వీణని మూలన పడేశావు, ఒంటింటి కుందేలివైపోయావు. ఏమన్నా అంటే ఇవన్నీ నాన్నగారికి ఇష్టం లేదే, నాకు ప్రశాంతంగా సంసారం చేసుకోవడమే ఇష్టము అనేదానివి. పిల్లల్ని పెంచి పెద్ద చేయడంతోటే నీ జీవితమంతా గడిచిపోయింది. ఇప్పుడు నాన్నగారు రిటైర్ అయ్యారు కదమ్మా, అయినా పట్టుమని పది నిమిషాలైనా ఆయన నీతో గడుపుతున్నారా? చక్కగా సాయంకాలం పూట భర్తతో కూర్చుని ఒక కప్పు కాఫీ తాగుదామనే నీ చిన్ని కోరిక కూడా తీరదు. అయినా దాని గురించి ఆయన్నెప్పుడూ అడగవు. అలాంటి నువ్వు నన్ను నా పార్ట్నర్తో కలిసి కూర్చుని మాట్లాడమంటున్నావు. భలే దానివే అంది ఇందువదన. ఆ మాటలకి అరుంధతి, ష్ గట్టిగా అరవకు, నాన్నగారొచ్చారు, చాలాసేపైంది వచ్చి బయట నుంచున్నారు. లోపలికి రాకుండా బయట్నుంచి ఏం చేస్తున్నారు అంది మెల్లగా ఇందువదన. సిగరెట్ తాగుతున్నారు అంది అరుంధతి. ఇందువదన మౌనం వహించింది. ఇంతలో ఆమె సెల్ఫోన్లో ఏదో మెసేజ్ చూసి, ఎవరో బాలస్వామీజీ ఏదో చెప్తున్నాడు, విందావా అంది ఇందువదన. అంతలో అరుంధతి భర్త మౌనంగా వచ్చి వారి పక్కనే సోఫాలో కూర్చున్నాడు. సెల్ఫోన్లో తనకొచ్చిన యూట్యూబ్ లింక్ని టీవీకి కనెక్ట్ చేసింది ఇందువదన. తెరమీద పాతికేళ్ల యువకుడు ప్రత్యక్షమయ్యాడు. అందరికీ నమస్కారం నవ్వుతూ చెప్పాడతను. ఆ గదిలోని ఆ ముగ్గురి కళ్ళు టీవీకి అతుక్కుపోయాయి. నేనీరోజు ఒక కాన్సెప్ట్ గురించి చెప్పబోతున్నాను. ఇది అందరికీ తెలిసిందే. దీని పేరు ఆర్ట్ ఆఫ్ లీవింగ్. లివింగ్ కాదు, లివింగ్ కోసం లీవింగ్. ఏం వదిలేయాలి, ఎందుకు వదిలేయాలి? కాశీలో మనకిష్టమైన వాటిల్ని వదిలేయమని చెప్తూ ఉంటారు కదా. ఈ సందర్భంగా రామాయణంలో ఒక కథ చెప్పబోతున్నాను. ఒక అర్ధరాత్రి పూట వశిష్ఠుల వారి ఆశ్రమానికి వెళ్లిన రాముడు తలుపు తట్టెట్ట. ఎవరు, ఏం కావాలి అని అడిగాడట వశిష్ఠులవారు. నేనే స్వామి అన్నారట రాముడు.
నేను అంటే? వశిష్ఠుడు తిరిగి ప్రశ్నించాడట. అది తెలుసుకోవాలనే వచ్చాను గురువుగారు అన్నాడట రాముడు. ఎంత వదిలించుకున్నా ఈ నేను అనే అపరిచితుడు మనల్ని వదలడు. అలా వదిలేయడమే ఆర్ట్ ఆఫ్ లీవింగ్. అప్పుడు లైఫ్ is for living అవుతుంది. Life is not for leading. జీవితం అంటే బతకడం కాదు, బతుకు వైయక్తికం, జీవితం సార్వజనీనం. అదే ఆర్ట్ ఆఫ్ లీవింగ్. చెప్పడం ముగించిన తర్వాత చెప్తున్న వ్యక్తి అదృశ్యమయ్యాడు. ఆ ముగ్గురు ఆశ్చర్యంగా చూస్తూ ఉండిపోయారు. ఎవరు దేన్ని వదలాలో వారికి అర్థమైంది. ఆ ముగ్గురు మాటా పలుకు లేకుండా మౌనంగా ఉండిపోయారు. ఆశ్చర్యానుభూతులతో వారి మనసు నిండిపోయింది. ఇంతవరకు ఉపన్యాసమిచ్చిన ఆ వ్యక్తి పాతికేళ్ల కుర్రవాడు అయినా తమ ఇంటి కుటుంబ సభ్యుడే. ఇందువదనకు తమ్ముడు, అరుంధతి కేశవరావుల కొడుకు. ఇప్పటి యువత ఇలా కూడా ఆలోచిస్తుందా అనుకున్న ఆ వృద్ధతరం జంట తన తర్వాత పుట్టిన జనరేషన్ జెడ్ తరంలో కూడా ఈ తాత్వికత పరిపక్వత ఎలా వచ్చాయి అనుకుంటూ ఇందువదన అలా ముగ్గురు విస్మయానికి లోనయ్యారు. ఆ తరువాత ఇందువదన ఆ గదిలో నుంచి లేచి తన వీణను వాయించే గదిలోకొచ్చి కూర్చుంది. వీణను తీసి వాయించడం మొదలుపెట్టింది. ఆమె పక్కనే కూర్చున్న అరుంధతి కూడా ఆ వీణావాదనకి అనుగుణంగా పాడడం మొదలుపెట్టింది. భ్రమలమై కాన భ్రమణమే చేసి భ్రమరమవుతుంది కాలమే, అడుగు తడబడక నేర్చుకొను నడక దాటుకొస్తుంది కాలమే, వెలుగు చిలుకుల్లో వెలికిపోలేక వెలికి వస్తుంది చీకటే, కలుసుకున్నంత కలిసిపోకంటూ మనకు చూపేను బాసటే, జారే జారే నెర్రాళ్లపై ప్రయాణమే ఈ జీవితం, పరాకనే తెర దాటితే జయం సదా. అలా పాడుతున్న అరుంధతి తన పక్కనే భర్త వచ్చి కూర్చోవడం చూసి ఆశ్చర్యపడింది. ఆ ఆశ్చర్యంలో ఆనందం కూడా ఉంది. Kathamanjari శ్రావ్య సంచిక సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు. Kathamanjari జన్మదిన సంచిక నేటి యువత కథల పోటీలో ప్రోత్సాహక బహుమతి పొందిన కథ ఆర్ట్ ఆఫ్ లీవింగ్. రచన డాక్టర్ ఎమ్ సుగుణరావు గారు. పఠనం భమిడిపాటి శరత్ జ్యోత్స్న.